వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పాప పుట్టి 6-7 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ బర్త్డే మామూలుగా చేసిన, అయినా కూడా అప్పుడు కరోనా టైం, ఆ టైంలో చేసిన అయినా కరోనా వచ్చింది. చేయొద్దు చేయొద్దు అనుకుంటేనే చేసిన, కరోనా వచ్చింది. అయినా ఇక అప్పటి నుంచి ప్రతి బర్త్డేకి జ్వరం, అసలు తల స్నానం లేదు, స్నానం లేదు, తినటం లేదు, ఏది లేదు, కేక్ కట్ చేయటం లేదు. ప్రతి బర్త్డేకి జ్వరమే, ఎప్పుడూ జ్వరమే. పోయినసారి కూడా టైఫాయిడ్ జ్వరం, ఫుల్ జ్వరం. అది దేవా ఎప్పుడు బర్త్డేకి అసలు మేము చేయలేకపోతున్నాం, ఏంది అది నీ చిత్తంలో లేదేమో అనుకుంటా పోయిన సంవత్సరం అనుకున్నా. చేద్దాం అనుకుంటున్నాం, జ్వరం వస్తుంది మళ్ళీ. ఇక అట్టే అయిపోయింది పోయిన సంవత్సరం కూడా. ఇక పోయినసారి నుంచి సంవత్సరం నుంచి ప్రార్థన చేసుకుంటూ వస్తున్నా. వ్యక్తిగతంగా ప్రార్థనలోని, ఉపవాస ప్రార్థనలోని, ఆలయ ప్రార్థనలోని కంపల్సరీగా పెట్టినా నేను. ప్రతి వచ్చే సంవత్సరం కంపల్సరీగా కేక్ కట్ చేయాలని ప్రార్థన చేశాను. ఆ విధంగానే అయినప్పుడు కూడా ఇంకో 10 రోజులు ఉందనగా బర్త్డే జ్వరం వచ్చింది. ముందుగానే వచ్చింది జలుబు, దగ్గు, జ్వరం. దేవా మళ్ళీ జ్వరం వచ్చింది, ఈ జ్వరం ఈ 4 రోజులు తగ్గిపోవాలి, వస్తుంది టైం దగ్గర పడుతుంది అని అనుకున్నాం. 4 రోజుల తర్వాత మళ్ళీ జ్వరం తగ్గట్లేదు. టెస్టులు చేపితే నార్మల్గా రావాలి దేవా తండ్రి యేసయ్యా, నార్మల్గా రావాలి, ఎందుకంటే మళ్ళీ టైఫాయిడ్ జ్వరమో ఏయేయో వస్తున్నాయి, ఇప్పుడు వ్యాధులు అనేకమైన వ్యాధులు సంభవిస్తున్నాయి కనుక తండ్రి అయా నార్మల్గా వస్తే నా ప్రభా నాయన మేము కేక్ కట్ చేసి బర్త్డే చేసి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేసుకున్నా పోయిన రోజు. ఆ విధంగానే టెస్టులు చేశారు, అన్నీ నార్మల్ వచ్చినాయి రిపోర్ట్లు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే వచ్చినాయి. వచ్చిన తర్వాత బర్త్డే చేద్దామా చేయొద్దా అనుకు, జలుబు ఉంటుంది, దగ్గు ఉంటుంది, మళ్ళీ కేక్ తింటే మళ్ళీ ఇంకెక్కువ అయిద్దేమోనని అట్లే మేము అనుకుంటున్నాం. ఏమో దేవుని చిత్తం ఎట్లుంటే అట్టే చేద్దాం మనం అని అనుకున్నాం మేమిద్దరం అని. నేను వ్యక్తిగతంగా ప్రార్థనలో చేసి ఎప్పుడు లేచి ప్రార్థిస్తున్నప్పుడు కంపల్సరీగా పెడుతున్నా, నీ చిత్తం ఉంటే జరిగించయ్యా అని ప్రార్థన చేసుకుంటూ వస్తున్నా. ఆ విధంగానే మొన్న దేవునికి భయంకరంగా జరిగించి ఉన్నారు. అదేవిధంగా ఎప్పుడు ఆ కేకును చూసినా ఏడ్చిద్ది, ఆ బర్త్డే కేక్ కట్ చేయదు, ఏడ్చిద్ది, ఫోటోలు దిగదు, ఏది చేయదు, అక్కడ జనంలోనే నుంచోని జనాన్ని చూస్తేనే భయం. అయినప్పటికీ దేవుని కృప వల్ల దేవుని మహిమ ఉంది కనుకే మన భయంకరంగా జరిగించున్నాడు. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి సంకీర్తక అందరికీ తెలుసు కదా, ఆమె కేకు కట్ చేయదు. కట్ చేయాలంటే ఆమెకి ఎలర్జీ. దానికి తోడు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉండేది. మరి ఈ సంవత్సరం కూడా జ్వరం వచ్చింది. ఫస్ట్ తారీఖు ముందుగానే జ్వరం వచ్చింది.
వాళ్ళు కొంచెం సందిగ్ధంలో పడ్డారు, చేయాలా వద్దా, చేయాలా వద్దా, తగ్గిద్దో తగ్గదు అన్నట్లుగా మరి ఆలోచన కలిగి ఉన్నారు. దేవుని కృపను బట్టి మరి ఒక వారం రోజులు ఒక సమయం ఉందనగానే దేవుడు స్వస్థపరిచాడు. మరి మొన్న 11వ తారీఖు మరి సంఘ బిడ్డలు, ఆత్మీయులు, సంఘ కుటుంబీకులందరూ కూడా మరి ఆ యొక్క మరి బర్త్డే కార్యక్రమంలో మరి పాలు పొందారు. దేవునికి మహిమకరంగా ఆమె కూడా కేక్ కట్ చేసి అన్ని విషయాల్లో మరి వారి తల్లిదండ్రులు ఆశించిన రీతిగానే దేవుడు జరిగించాడు. దేవునికి మహిమ కలుగునట్లుగా స్తోత్రించదము. స్తోత్రం, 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 స్తోత్రం.